హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము గల్లబుడ్డ అయితే ఓపెన్ చేస్తున్నాం నాది.
అది మా పాప అది గల్లబుడ్డి ఒక 8 మంత్స్ నుంచి అట్లా కాయిన్స్ వేస్తూనే ఉంది. ఈరోజు ఓపెన్ చేస్తున్నాము, చూసాం, ఓకేనా? సో గల్లబుడ్డి ఆల్రెడీ కొంచెం చినిగిపోయింది ఇది. ఇగో ఎట్లా అంటే అప్పుడు అక్షర ఏమొద్దు తీసుకున్నప్పుడు ఫస్ట్ 100. మెల్లగా మెల్లగా తీయండి, మెల్లగా తీయండి, ఎందుకంత ఆత్రపడుతురు? ఓఫో, పడుతూనే ఉన్నాయా? ఎలా వస్తుంది అక్షర? చూసిరా ఫ్రెండ్స్ ఎన్ని కానం ఇగో లెక్కేస్తే మినిమం వచ్చేది. ఇగో ఇవేమో Notes only 10 rupees, 20 rupees,
notes. 100.
100 అయితే ఒకటే ఉంది. ఇగో రెండు 100.
రెండు.
ఫస్ట్ 100 నానిచ్చిన.
ఇవి మొత్తం ఎన్ని ఉంటాయి అసలు లెక్కెడదామా ఇవి? సరే లెక్కెడదాం, ఓకేనా?
ఇంకొకటి ఉంది.
లెక్కెడదాం, ఓకేనా అక్షర?
ఓకే.
ఇంకో పాతది 50 రూపాయల నోటు ఇది. ఇగో చూసిరు కదా,
90.
చాలా పాతది. అంటే మన ఎన్ని సంవత్సరాలు అసలు నాకు తెలియదు ఇది.
100.
500, 5 రూపీస్ కాయిన్స్ అని పక్కన పెట్టు. అన్ని కాయిన్స్ లైన్గా పెట్టాలి. ఇది ఒకటి.
తొందర తొందర లెక్క వేయటండి, తొందర తొందరగా అక్షరా, తొందర తొందర లెక్క పెట్టు. ఏంది ఇట్లా లెక్క పెడుతుర్రు? రే, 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 రే. నువ్వు ఈడా, ఈమె ఈడా, నేనేమి ఈడా. ఇవన్నీ ఉన్నాయి ఇవి?
ఇవి 30 రూపీస్ తక్కువ.
ఎన్ని?
30 రూపీస్ తక్కువ 500.
30 రూపీస్ దాకా 500. సరే లెక్క పెట్టండి, మొత్తం లెక్క పెట్టండి. ఎన్ని ఉన్నాయి?
1 rupee coins 100.
100, 1 rupee coins 100.
2 rupees coins 200.
2 rupees coins 200.
Okay. ఇంకా?
చేయండి బేటా. 300.
ఎన్ని?
ఎంత?
2 rupees coins.
ఎన్ని?
చెప్పు.
300.
2 rupees coins 300.
100, 200, 300, 400.
400.
400.
500.
500.
600.
600.
700.
700.
800.
800.
800.
ఇవి 500.
500. మొత్తం ఎన్ని?
8 + 5.
8 + 5 ఎంత?
1300.
1300. Wow, 1300.
Bye friends, thank you. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.
బాయ్.